చెడపకురా చెడేవు అన్నారు పెద్దోళ్ళు. మనం ప్రకృతిని చెడగొడతాము, ప్రకృతి మన బతుకుల్ని నాశనం చేస్తుంది. వద్దు వద్దు అని ఎంత చెప్పినా వినుకోకుండా చెట్లను నరుకుతాము, నదులను కలుషితం చేస్తాము, అడ్డమైన గబ్బంతా అందులోనే వేస్తా గబ్బు గబ్బు చేస్తాము. ఇంకా భూమి సముద్రాల గురించి అయితే నాయన చెప్పనే వద్దు. మనం ఇట్లాంటి వికృత పనులు చేస్తున్నాం కాబట్టే ప్రకృతి మన మీద ఇట్లా విరుచుకుపడేదానికి తయారైపోయింది.
ఒకేడు నువ్వు ఇంకో ఏడు నేను అన్నట్టే ఒకటి కాకపోతే ఒకటి తుఫాన్లు ముంచుకొస్తూనే ఉన్నాయి. వానదేవునికి ఇగింత బలం వస్తూనే ఉన్నది. ఇప్పటికే సందు దొరికితే చాలు నల్లగా ముసురుకొని ఈయరమయ్యర దంచిపోతున్నాడు వానదేవుడు. ఇక ఇప్పుడు ఇది చాలదన్నట్టు బంగాళాఖాతంలో తుఫాన్ లేచిందట. ఇంతింతై బటుడింతై అన్నట్టు రోజుకింత దగ్గర దగ్గర కొత్తుకొస్తున్నది రేమాల్ తుఫాను. ఈ తుఫాను జయంగా సముద్రం ఒడ్డుకున్న జాగల్లో 135 కిలోమీటర్ల రూవడితోని గాలులు దోలుతాయి అంటున్నారు మొగుల అధికారులు. ఇక ఇంకో రోజుకి తుఫాన్ తోని తీర ప్రాంతాల నుండేటి పబ్లిక్ గజ్జు నొనుకుతున్నారు. ఎప్పుడు ఎటుకేంచి వస్తుందో ఎటువంటి తిప్పల పెడుతుందోనని ఇగో ఇట్ట చుట్టుముట్టు ఊళ్ళల్లో ఉండేటి పబ్లిక్ ను అక్కడికేంచి ఇంకో కాడికి దోలుతున్నారట అధికారులు. పశ్చిమ బెంగాలు ఒరిస్సాలల్లో ఈ తుఫాను ఎక్కువ దోలుతుందట. అక్కడి పబ్లిక్ జరంత పైలంగా ఉండాలంటున్నారు మొగుల ఆఫీసర్లు. ఇక ఇదిట్టుంటే ఇటు కోల్కతా విమానాల స్టేషన్ మూసేసిర్రు. కొన్ని దుక్కుల విమానాలను ఆపేసిర్రు. మొగుల మీదికి అసలే ఎగరనీయొద్దని అధికారులు ఆర్డర్లు వేసిర్రట. ఇటు తుఫాను జయంగా శానా దుక్కుల రైళ్లను కూడా ఆపేసిర్రు. ఇగో ఇట్ట ఎప్పుడొచ్చి మీద పడుతుందో కూడా తెలవకుండా అయింది ఈ తుఫాను. ఇక ఇంతెరికైనాక చెప్పబుద్ధి అయి చెప్తున్నా, జరంత పైలంగుండురి పబ్లిక్. గాలులు ఈయరమయ్యర తోలుతాయట. యాళ్ళ పాళ్ళ తప్పి బయట తిరగకూరి. ఏం చెప్తున్నా?